Hello, this is Satya. Welcome back to our channel. మీరు చూసారు కదా, అదైతే నిజమే. ఈ లాకెట్ అయితే చూడండి ఒకసారి, ఫైవ్ గ్రామ్స్ పడింది అనమాట. ఇది two thousand just two thousand స్కీమ్స్తో తీసుకున్న లాకెట్ అనమాట. అండ్ వీడియో అయితే చాలా ఇన్ఫర్మేటివ్గా ఉండబోతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఇలాంటి gold saving and gold ideas అయితే చాలా వస్తుంటాయి మన ఛానల్లో. అందుకే తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. అండ్ ఇది నా ఓన్ బ్లాక్ బీడ్స్ అనమాట. దీనికి మధ్యలో ఒక చిన్న రింగ్ ఇచ్చారు కదా, ఒక చిన్న బాల్ అటాచ్ చేసి, సో అక్కడి నుంచి మనం ఒక కొత్త లుక్ని అయితే క్రియేట్ చేసాము ఇప్పుడు కొన్న లాకెట్తో. ఆ లాకెట్ వచ్చేసి అమ్మ గురించి తీసుకున్నది. అండ్ మన ట్రెజరీ నుంచి అయితే ఇలా మన కట్టర్స్ అయితే తీసేసి ఇప్పుడు మనం గోల్డ్ మేకింగ్ అయితే చేసేద్దాము. ఈ మధ్యలో ఉన్న రింగ్ తీసేసి అయితే మనం ఇలా టూ పార్ట్స్ కింద చైన్ అయితే డివైడ్ చేసేసాము. చైన్కి ఆ పా అటువైపు పార్ట్ ఒకటి, ఇటువైపు పార్ట్ ఒకటి, రెండు ఉంటాయి కదా. సో దాన్ని సెపరేట్ చేసుకున్నాము. మధ్యలో గోల్డ్ బాల్ ఉంది కదా, దాన్ని పక్కన పెట్టేద్దాము. అందాక ఉన్న వాటిలో నుంచే చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేయొచ్చండి, అది గోల్డ్ అయినా ఏదైనా. బట్ ఈ హుక్స్ ఇవన్నీ కూడా జాగ్రత్తగా పెట్టుకోవాలి. మనకి చైన్లో నుంచి ఒక గోల్డ్ రింగ్ అయితే వచ్చింది కదా, ఇంకొక గోల్డ్ రింగ్ అయితే నేను వన్ వన్ గ్రామ్ గోల్డ్లోది యూస్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు మన బ్లాక్ బీడ్స్కి అటు ఇటు వచ్చిన టూ పార్ట్స్ని జస్ట్ ఈ లాకెట్కి యాడ్ చేసేయడమే, పెద్ద రిస్క్ ఏం కాదు. ఇది టూ థౌజండ్ స్కీమ్ కట్టాం, గోల్డ్ స్కీమ్ ఉంటుంది కదా, చెన్నై షాపింగ్ మాల్ కొత్తపేటలో అనమాట, hydrabad. సో అక్కడ వేసిన దానికి నేను ఇలా లాకెట్ తీసుకున్నాను. అమౌంట్ అయితే ఎక్స్ట్రా పడింది. నియర్లీ ఒక త్రీ గ్రామ్స్ అట్లా వస్తే టూ గ్రామ్స్ మంది పడింది అనమాట. మొత్తం ఫైవ్ గ్రామ్స్ అది. నేను ఎందుకు ఫార్టీ థౌజండ్కి ఫార్టీ ఫైవ్ థౌజండ్కి ఇట్లా ఫిఫ్టీన్ గ్రామ్స్ అని చెప్పానంటే, నా బ్లాక్ బీడ్స్ వచ్చేసి లెవెన్ గ్రామ్స్ ఉంటుంది అది. సో దానికి ఇది అటాచ్ చేస్తే ఇట్లా ఒక కొత్త లుక్ అయితే క్రియేట్ అయింది. మనకి కావాలి అంటే నార్మల్గా కూడా చేసుకోవచ్చు. అండ్ ఈ చిన్నది ఉంది కదా మిడిల్లోది, సో దాన్ని మనం వేరే చైన్కి కూడా యూస్ చేసుకోవచ్చు. పెట్టుకుంటే అసలు ఎంత బాగుందంటే చాలా కొత్త లుక్ వచ్చిందండి. మీరు నమ్మరు, చాలా బరువుగా చాలా గట్టి చేతిలో వచ్చింది. ఈ లాకెట్ మొత్తం నాకు స్కీమ్ ఏంటి అది ఇది అంతా కలిపితే ఫార్టీ ఫైవ్ థౌజండ్కి ఫైవ్ గ్రామ్స్లో వచ్చిందనమాట. వేస్టేజ్ అదంతా జీరో ఉంటుంది కదా మన స్కీమ్ కడితే. సో అలా వేస్టేజ్ అయితే జీరో అయ్యి చాలా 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 నచ్చేసింది నాకు. నేను మీకు ఒకటి చూపిస్తాను,
ఉమ్.
సరేనా? బిజీగా ఉన్నారా?
చాలా బిజీ.
ఒకసారి చూడండి ఈ బ్లాక్ బీడ్స్ ఎలా ఉన్నాయి గోల్డ్.
ఎక్సలెంట్గా ఉన్నాయి. కనెక్ట్ చేసావా? బాగుంది.
దొరికిపోయాను.
నీ ఓల్డ్ బ్లాక్ బీడ్స్కి ఇది కనెక్ట్ చేసావా?
అవును, మనం కొన్నాం కదా లాకెట్ అమ్మకి.
బాగున్నాయి. ఆ, బాగున్నాయి. చేసుకో అయితే, చేసుకో.
ఉంచేసుకున్నా.
ఉమ్, బాగుంది.
ఎంత అయింది ఇది? ఫిఫ్టీ అయింది మొత్తం.
ఆ,
ఫిఫ్టీ ఇచ్చేస్తే మా అమ్మకి నేను ఉంచేసుకుంటా.
సరే, ఇచ్చేద్ది కదా మీ అమ్మకి. ఓకే.
అదిగో బాగున్నాయి కదా.
ఎక్సలెంట్గా ఉన్నాయి.
దానికి యాక్చువల్లీ నేను ముందే చెప్పాను లాకెట్ యాడ్ చేసి చూస్తే ఎలా ఉంటుందా అని, అందుకే వెంటనే కనిపెట్టేశారనమాట. సో ఎంత బ్యూటిఫుల్ ఉందంటే నిజంగా మన పాత బ్లాక్ బీడ్స్ ఏమైనా ఉంటే ఇలా కూడా మీరు మేకింగ్ చేసుకోవచ్చండి. తక్కువ గ్రామ్స్లోనే ఎక్కువ సెట్ కూడా రెడీ చేసుకోవచ్చు. అండ్ ఫైనలీ ఇది మళ్ళీ అటాచ్ చేసేసాను, అది అమ్మకి ఇచ్చేయాలి కదా, మళ్ళీ లింక్స్ అవి ఇవి అటు ఇటు పోతాయని చెప్పేసి. And thanks for watching.